Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం. డిజైనర్ పట్టు శారీస్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. సంక్రాంతి ఆఫర్ సేల్లోని చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి. శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా చూడండి. చూడండి, ఇది light gold colour sari, dark red colour border ఇచ్చారు. Yellow colour sari green border ఇచ్చారు. Pink colour sari Lux green colour border ఇచ్చారు. ఈ శారీ చూడండి, ఓపెన్ చేస్తున్నాను. చూడండి, లైట్ గోల్డ్ కలర్ శారీ ఇది. రెడ్ కలర్తోని డిజైన్ వచ్చింది. బార్డర్ ఏమో రెడ్ కలర్ ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. పళ్ళు బార్డర్ ఇదంతా. పళ్ళు బార్డర్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్కి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి బుట్టా ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. బార్డర్ కూడా ఇచ్చారు. మనం అది హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి శారీ ఎంత బాగుందో. ఫెస్టివల్స్కి కట్టుకుంటే ఈ శారీస్ చాలా బాగుంటాయి. ఈ శారీ చూడండి, ఇది కాపర్ గోల్డ్ కలర్ శారీ. ఇది డిజైన్స్ వచ్చేసి చూడండి, ఫ్లవరు హార్ట్ సింబల్ డిజైన్స్ వచ్చినాయి వీటి మీద. పర్పుల్ కలరు డిజైన్ వచ్చింది. పళ్ళు బార్డర్ చూడండి, డార్క్ పర్పుల్ కలరు బార్డర్ ఇచ్చారు. పళ్ళు బార్డర్ కూడా సేమ్ అదే కలర్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చారు. గోల్డ్ కలరు బుట్టా వచ్చింది బ్లౌజ్కి. చూడండి, బ్లౌజ్ ఎలా ఇచ్చారు, బార్డర్ కలర్ బ్లౌజు, పళ్ళు బార్డర్ కూడా సేమ్ అదే కలర్ ఇచ్చారు.
చూడండి డిజైన్ ఎంత బాగుందో శారీ మీద. బార్డర్ మీద చూడండి మామిడి పిండి షేప్ డిజైన్ ఇచ్చారు. ఈ శారీ చూడండి, డార్క్ ఎల్లో కలర్ శారీ ఇది. గ్రీన్ బార్డర్ ఇచ్చారు. గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు కదా, డిజైన్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి flower design and heart symbol design కూడా ఇచ్చారు. చాలా బాగుంది శారీ ఇది. పళ్ళు బార్డర్ డిజైన్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి ఇదంతా పళ్ళు బార్డరు. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. చూడండి బ్లౌజ్ అంతా గ్రీన్ కలర్ ఇచ్చారు, గోల్డ్ కలర్ బుటాతోని బార్డర్ కూడా ఇచ్చారు. మనం అది హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి శారీ శారీ చాలా ఉన్న వాటి మీద ఈ కలర్ చాలా బ్రైట్గా చాలా బాగుంది. చూడండి కింద గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో ఈ శారీ. ఈ కలర్ శారీ చూడండి, డార్క్ పింక్ కలర్ శారీ ఇది. లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. డిజైన్ అంతా కూడా లక్స్ గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి flower design and heart symbol design వచ్చింది. ఈ శారీస్ కట్టుకున్నట్లయితే చాలా న్యూ లుకింగ్ ఉంటుందండి. చూడండి పళ్ళు బార్డర్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. బార్డర్ కలర్ డిజైన్ అనమాట. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బుట్టా ఇచ్చారు. బార్డర్ కూడా ఇచ్చారు Lux green colour, dark Lux green colour. Blouse కూడా బార్డర్ కలర్ ఇచ్చారు, గోల్డ్ కలర్ బుట్టా ఇచ్చారు. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. శారీ కాంబినేషన్ ఆపోజిట్ బార్డర్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది.
చూడండి, వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ చూసుకోవచ్చు. Thank you for watching this video.